పహల్గాం ఉగ్రదాడి ఎఫెక్ట్ సినీ ఇండస్ట్రీ పైన పడింది. ముఖ్యంగా అక్కడి నటీనటులు మన దేశంలో నటించకూడదంటూ పెద్ద ఎత్తున డిమాండ్లు చేస్తున్నారు. ఈ క్రమంలో pan India star hero Prabhas heroine Imanvi పైన టెర్రర్ అటాక్ సెగ తగిలింది. ఇమాన్వీకి పాకిస్తాన్ మూలాలు ఉన్నాయని, ఆమె తండ్రి పాకిస్తాన్ సైన్యంలో గతంలో మేజర్గా పనిచేసి ఆ తర్వాత అమెరికాలో స్థిరపడ్డారని ప్రచారం జరిగింది. ఈ క్రమంలో ట్రోలర్స్ కి ఇమాన్వి గట్టి కౌంటర్ ఇచ్చింది. పహల్గాం దాడి తర్వాత రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా హను రాఘవపూడి దర్శకత్వం వహిస్తున్న ఫౌజీ సినిమా వార్తల్లోకి వచ్చింది. అందుకు కారణం చిత్ర హీరోయిన్. హను తెరకెక్కిస్తున్న ఫౌజీ సినిమాలో ప్రభాస్ కి జతగా ఇమాన్వి అలియాస్ ఇమాన్ ఇస్మాయిల్ కథానాయికగా నటిస్తోంది. సోషల్ మీడియాలో డాన్స్ వీడియోల ద్వారా మంచి ఫేమస్ అయిన ఇమాన్వి ఏకంగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సినిమాలో అవకాశం దక్కించుకుని అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే టెర్రర్ అటాక్ తర్వాత ఈమెపై కొందరు కోపంగా ఉన్నారు. అందుకు కారణం ఆమె విదేశాల నుండి ఇండియాకి వచ్చినప్పటికీ మూలాలు పాకిస్తాన్ దేశంలో ఉండటమే. పాక్ మాజీ మిలిటరీ అధికారి కుమార్తె ఇమాన్వి కాగా వీరి ఫ్యామిలీ ఢిల్లీలో స్థిరపడింది. జన్మతః పాక్ దేశస్థురాలు కావటంతో ఇప్పుడు ఆమెని ఫౌజీ సినిమా నుండి తీసేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. తనపై వస్తున్న కామెంట్స్ కి ఇమాన్వి క్లారిటీ ఇచ్చింది. పహల్గాంలో జరిగిన విషాద సంఘటన పట్ల హృదయపూర్వక సంతాపాన్ని తెలిపింది. ఈ ఉగ్రదాడిలో అమాయకులు ప్రాణాలు కోల్పోవటం బాధాకరమన్నారు. ఈ హింసాత్మక చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పారు. అదే సమయంలో తన గురించి, తన కుటుంబం గురించి జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని ఖండించాలనుకుంటున్నానని తెలిపారు. తన కుటుంబంలో ఎవరికీ పాకిస్థానీ మిలిటరీతో ఎటువంటి సంబంధం లేదని కుండబద్దలు కొట్టారు. కేవలం ద్వేషాన్ని రగిలించటం కోసమే ఇలా అబద్ధాలు పుట్టించారని ఇమాన్వి అన్నారు. తాను భారతీయ మూలాలున్న అమెరికన్ వాసినని ఇమాన్వి తెలిపారు. హిందీ, తెలుగు, గుజరాతీ, ఇంగ్లీష్ మాట్లాడగలనని చెప్పారు. తన తల్లిదండ్రులు యువతగా ఉన్నప్పుడు అమెరికాకు వలస వచ్చారని వివరించారు. తర్వాత అమెరికా పౌరులుగా మారారని, అలాగే తాను లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియాలో జన్మించానని సోషల్ మీడియా వేదికగా పెట్టిన పోస్ట్లో పేర్కొన్నారు. యుఎస్ఏలో యూనివర్సిటీ విద్య పూర్తి చేసిన తర్వాత నటిగా, కొరియోగ్రాఫర్గా, డాన్సర్గా కళారంగంలో వృత్తిని కొనసాగించానన్నారు. అనంతరం భారతీయ చలనచిత్ర పరిశ్రమలో పనిచేసే అవకాశాలను అందుకోవటం గర్వంగా భావిస్తున్నానన్నారు. మొత్తంగా తప్పుడు ప్రచారాన్ని ఆపేయాలని కోరుతూ తన ఐడెంటిటీని పోస్ట్ చేశారు ఇమాన్వి.